క్యాట్ ఫిష్ పేరు సాధారణంగా అందరూ వినే ఉంటారు. ఇది చేపలలో ఓ రకం చేప. చేపలు తినడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని, చేప మాంసంలో ఎక్కువ పోషకాలు ఉంటాయని చెబుతుంటారు. వాస్తవంగా మిగతా మాంసాహారాలతో పోల్చుకుంటే చేప మాంసంలోనే ప్రోటీన్లు, విటమిన్లు అధికంగా ఉంటాయి. కానీ క్యాట్ ఫిష్ మాంసంలో మాత్రం మనిషికి హాని కలిగించే విష రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ చేపను పెంచడం కానీ వాటి మాంసాన్ని విక్రయించడం కూడా నిషేధించారు. అయితే తాజాగా కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో వరదల సమయంలో మురుగునీరు కాలువల ద్వారా కొల్లేరులోకి ఈ క్యాట్ ఫిష్లు వచ్చి చేరాయి. చేపలు పట్టుకునే సమయంలో మత్స్యకారుల వలలకు క్యాట్ ఫిష్లు సైతం చిక్కుతున్నాయి. అయితే ఇదే మాదిరిగా దెయ్యం చేపలు కూడా మత్స్యకారుల వలకు చిక్కి అపార నష్టాన్ని చేకూర్చడంతో వాటిని పట్టి చెరువు గట్లపై వదిలివేస్తున్నారు. కానీ క్యాట్ ఫిష్లను అలా కాకుండా ముక్కలుగా కోసి కొన్ని చెరువులలో చేపలకు ఆహారంగా ఉపయోగిస్తున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. మరికొందరైతే వాటిని బహిరంగ మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఈ క్యాట్ ఫిష్ చేప కొరమేను చేపను పోలి ఉంటుంది. క్యాట్ ఫిష్కు ఉన్న మీసాలు తీసేసి కొంతమంది దళారులు వాటిని తెలియని వారికి కొరమేను రూపంలో విక్రయిస్తున్నారు. అంతేకాక కొన్ని హోటల్స్ సైతం క్యాట్ ఫిష్ చేపలను తక్కువ ధరలకు కొని కస్టమర్లకు చేప మాంసం కింద అమ్మేస్తున్నారు. అయితే తెలియక క్యాట్ ఫిష్ మాంసాన్ని తిన్న మాంసప్రియులు అనారోగ్యం పాలవుతున్నారు. క్యాట్ ఫిష్లోనూ కొరమేనులానే ఒకేలా ముళ్ళు ఉంటాయి. కానీ ఈ చేపలను తినడం ఆరోగ్యానికి హానికరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. క్యాట్ ఫిష్లో ఉండే ఒమేగా సిక్స్ ఆమ్లాలతో మానవ నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి నరాలు దెబ్బతినటంతో పాటు క్యాన్సర్ వ్యాధి వచ్చే ప్రమాదం కూడా ఉందని చెప్తున్నారు. అంతేకాక క్యాట్ ఫిష్ దవడ కింద ఉండే ముళ్ళు తింటే ప్రాణాలకే ప్రమాదం వాటిల్లుతుందని సూచిస్తున్నారు. కుళ్ళిపోయిన వ్యర్థాలను తిని పెరిగే ఈ చేపలను తింటే శరీరంలో కొత్త కొత్త రోగాలు వచ్చే అవకాశం ఉందని, ఈ చేపల విషయంలో జాగ్రత్తగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు.